హాయ్ అమ్మా, నమస్తే. ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
Welcome to NetiSthree.
<giggles> Thank you.
చెప్పండి కుమారి గారు, అసలు ఎలా తెలుసు మీకు NetiSthree గురించి? ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నేను ఏప్రిల్లో జాయిన్ అయ్యానండి. మా పాప
టూ ఇయర్స్.
బాగుంది మమ్మీ జాయిన్ అవ్వు అని నన్ను కూడా జాయిన్ చేయించిందండి.
ఓకే.
<giggles>
ఇప్పుడు ప్రెసెంట్ అసలు ఎంత బరువు తగ్గారు మీరు?
నేను జాయిన్ అయినప్పుడండి సెవెంటీ ఫైవ్ ఉన్నా అండి.
ఉమ్,
ఇప్పుడు సిక్స్టీ నైన్కి వచ్చానండి. త్రీ మంత్స్ లోనే త్రీ మంత్స్ లోనే.
సిక్స్ కేజెస్ తగ్గారు. త్రీ మంత్స్ లో. గుడ్ గుడ్. ఇంచ్ లాస్ అయిందా బాడీ?
ఇంచు లాస్ అయిందండి. ఒక ఫోర్ అయిందండి inch loss కూడా.
Four inches. Okay, nice. అమ్మ మీ ఏజ్ ఎంత?
నాదండి ఫిఫ్టీ ఫైవ్ అండి.
Fifty five. Super super.
<giggles>
ఎందుకంటే యాభై ఐదు సంవత్సరాలు అనగానే చాలా మంది ఆ ఇంకే ఉందిలే అయిపోయింది, యాభై దాటుతుంటూనే అసలు ముసలోళ్ళు అయిపోయానే లెక్కలకు వెళ్ళిపోతారు. కానీ మీరు ఎవరు యంగ్ అనమాట.
<laughs>
ఎందుకంటే మీరు ఛాలెంజెస్ అవన్నీ కూడా బాగా పార్టిసిపేట్ చేస్తారు, గుర్తుంది నాకు.
అవును.
వెరీ హ్యాపీ. చక్కగా సిక్స్ కేజెస్ తగ్గారు, ఫోర్ ఇంచెస్ తగ్గారు త్రీ మంత్స్ లో.
గిఫ్ట్లు వచ్చినాయండి, మంచిగా చేశానని <laughs>
ఛాలెంజ్ లోనా?
ఛాలెంజ్ లో.
నైస్ నైస్. మీరు ఇప్పుడు అన్ని తింటున్నారా చక్కగా?
<laughs>
మనం రోజువారీ తినే అన్ని తింటున్నారా?
అన్ని తింటున్నామండి. ఎప్పుడు తినే కంటే ఎక్కువే తింటున్నామండి.
<laughs> నైస్ నైస్.
<giggles>
మన అడ్మిన్స్ అందరూ ఎలా హెల్ప్ చేస్తున్నారు మీకు? మీ కాల్స్ అవి అన్ని వస్తున్నాయా?
ఆ, చేయంగానే రెస్పాన్స్ అవుతారండి, మంచిగా చెప్తారండి. దీప్తి గారు, రాణి గారు అందరూ బాగా రెస్పాన్స్ అవుతారండి.
నేటి స్త్రీలో ఆ, మీకు నచ్చింది ఏంటి? ఏమేమి నచ్చుతాయి మీకు?
<giggles> అన్ని బాగుంటాయండి. ఛాలెంజ్ పెడుతుంటారు అప్పుడప్పుడు. <giggles>
ఉమ్.
అన్ని బాగుంటాయండి. మంచిగా మీరు కూడా మీటింగ్స్ చెప్తుంటారు.
మీలాంటి ఏజ్ ఉన్న వాళ్ళకి అయ్యో ఇంకేం చేస్తాంలే, ఇంకేం ఊరుకున్నా, ఇంకింతేలే, మనకి యాభై ఏళ్ళు వచ్చేసినాయి కదా అని ఆ ఉండే వాళ్ళకి అసలు మీరేం సలహా ఇస్తారు?
ఉమ్. నేటి స్త్రీలో జాయిన్ అవ్వండి, ఏదైనా మంచిగా ఉంటది, పట్టుదల ఉండాలి ముందు అని చెప్తాను.
ఉమ్, ఉమ్. ఓకే అండి. ఇంకా ఇంకా ఎంత తగ్గాలనుకుంటున్నారు?
ఇంకో ఫైవ్ తగ్గాలనుకుంటున్నానండి.
ఉమ్, ఇంకొక ఫైవ్ తగ్గుతారు అనమాట. మిమ్మల్ని చూసి కూడా ఇప్పుడు థర్టీస్ లో థర్టీ ఫైవ్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు అనమాట. ఎంత బాగా చేస్తున్నారు ఎక్సర్సైజెస్, మనం కూడా చేయాలి అని. అలాగే చేయండి, చక్కగా హెల్దీగా ఫాలో అవ్వండి. ఇంకొక ఐదు కేజీలు తగ్గండి.
మళ్ళీ ఒక త్రీ మంత్స్ జాయిన్ అయితే కొంచెం మనకి
ఉమ్,
మనం ఒకసారి జాయిన్ అయితే అందరూ గ్రూపుల్లో పెడుతుంటే మనం కూడా పెట్టాలని చెయ్యాలని కోరుకుంటది.
అవును. అవును.
అదే మనం ఇంకా ఉన్నాం అనుకోండి, ఆ పెట్టకపోతే ఎలా, తినకపోతే ఎలా అనుకుంటాం అసలు.
ఆ! Group motivation.
ఇంకా Group లో జాయిన్ అయిదాం అనుకుంటానండి మళ్ళీ.
హ్మ్. రండి, మళ్ళీ మనకు బ్యాచ్ స్టార్ట్ అయిందిగా, జాయిన్ అవ్వండి.
ఓకే.
<chuckles> Thank you. Thank you కుమారి గారు.